గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు అప్సనా. నేను విజయవాడ నుంచి వచ్చాను. మా ఫాదర్ పేరు ఖాదర్ బాషా, మా మదర్ పేరు హాజీరా. ఇక్కడ నేను ఇంటర్ సెకండ్ ఇయర్ వచ్చాక డిగ్రీలో జాయిన్ అయ్యాను విత్ జాబ్ కోర్స్. ఇక్కడికి రాకముందు నాకు ఓన్లీ ఎన్డీఏ కోసం తెలుసు. ఇక్కడికి వచ్చాక నాకు ఇన్ని ఎంట్రీస్ ఉంటాయి అనేసి డిఫెన్స్లో ఇక్కడికి వచ్చాకే తెలిసింది. తర్వాత గ్రౌండ్ అయితే నాకు అసలు అంతగా స్టామినా ఉండేది కాదు. ఇక్కడికి రాకముందు నేను గ్రౌండ్కి వెళ్ళి చూసుకుంటే, ప్రాక్టీస్ చేస్తే ఓన్లీ 2 రౌండ్స్ అలా 400 అనేవి వేసేదాన్ని. కానీ ఇక్కడికి వచ్చాక అనంతకృష్ణ సార్ వల్ల, ఇంకా రామలక్ష్మి మేడం వల్ల, వాళ్ళ వల్ల నా గ్రౌండ్ అనేది చాలా ఇంప్రూవ్ అయ్యింది. ఇక్కడికి వచ్చాక నేను టెస్ట్ పేపర్స్ ప్రాక్టీస్ చేయడం వల్ల ఇంకా జాబ్ కోర్స్ అనేది ఇంప్రూవ్ అయ్యింది. ఇంకా డిగ్రీ కూడా బాగా చెప్తారు, జాబ్ కోర్స్ కూడా బాగా చెప్తారు. దానివల్ల నేను ఎయిర్ ఫోర్స్లో సెలెక్ట్ అయ్యాను. ఇంకా ఎస్ఆర్టీ, జీడీ అనేది అప్పుడు మాకు హాలిడేస్, ఎగ్జామ్ క్వాలిఫై అయ్యాక మాకు హాలిడేస్ వచ్చాయి. దాని తర్వాత మాకు జీడీ, ఎస్ఆర్టీ ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేసి మాకు ప్రిన్సిపల్ మేడం మాకు ఆన్లైన్ క్లాసెస్ పెట్టేసి చెప్పారనమాట. జీడీ అంటే ఇది, గ్రూప్ డిస్కషన్ అనేసి ఉంటుంది అనేసి. తర్వాత ఎస్ఆర్టీ అంటే ఇలా ఉంటుంది, క్వశ్చన్స్ అనేవి వస్తాయి, సిచ్యువేషన్ బేస్డ్ అనేసి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు కేకే సార్. దాని తర్వాత మాకు ఒక కాన్ఫిడెంట్ వచ్చింది, ఓకే క్వాలిఫై అవ్వగలము అనేసి. తర్వాత గ్రౌండ్ అనేది మొత్తం ప్రాక్టీస్ చేసాము, క్వాలిఫై అయ్యాము. 30న ట్రైనింగ్ ఉంది. Thank you VDA, thank you so much for this opportunity. Thank you.
మాది గాజువాక. నేను విడిఏ కాలేజ్లో జాయిన్ అయ్యాను. డిగ్రీ ఇక్కడ చదువుతాను. ఇప్పుడు నేను డిగ్రీ సెకండ్ ఇయర్. నేను ఎయిర్ ఫోర్స్ జాబ్లో జాయిన్ అయ్యాను, అదే సెలెక్ట్ అయ్యాను. ఈ మంత్ 30th నాకు ట్రైనింగ్ ఉంది. ప్రిన్సిపల్ మ్యామ్ ఇచ్చిన మోటివేషన్ ద్వారా, నెక్స్ట్ పీటీ మ్యామ్ వీళ్ళందరూ చేయించడం ద్వారా ఇక్కడ జాబ్ అనేది మాకు వచ్చింది. మాకు ఏదైనా డౌట్స్ ఉన్నా లేకపోతే ఏమున్నా సరే ప్రిన్సిపల్ మ్యామ్ అనేది పర్సనల్గా చెప్పడం అనేది చేస్తారు. ప్రిన్సిపల్ మ్యామ్ వల్ల మేము ఇంకా ఇలాగ జాబ్లో సెలెక్ట్ అయ్యామని అనుకుంటున్నాం. చాలు.
నా పేరు ధనుష, మా ఫాదర్ పేరు చంద్రిక, మా మదర్ పేరు లలిత కుమారి. ఇక్కడ మేము థర్డ్ ఇయర్ డిగ్రీ చదువుతున్నాం, బీకామ్. అండ్ ఇక్కడ డిఫెన్స్ కోసమని ఈ కాలేజ్ నేను జాయిన్ అయ్యాను. ఈ కాలేజ్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, విత్ జిమ్ అండ్ గ్రౌండ్ కూడా ఉంది. ఇక్కడ డిగ్రీయే కాకుండా జాబ్ కూడా సబ్జెక్ట్స్ కూడా చెప్తారు, అది కూడా ఒక మంచి ఫ్యాకల్టీతో. ఇక్కడికి వచ్చాక నేను సెకండ్ ఇయర్ అండ్ ఫస్ట్ ఇయర్లో ఒక నేవీ ఎగ్జామ్స్ కూడా రాశాను. బట్ అక్కడ ఎగ్జామ్స్ క్వాలిఫై అయిన తర్వాత ఫిజికల్లో కొంచెం డిస్క్వాలిఫై అయ్యాను. నెక్స్ట్ మేడం ఏంటి నన్ను క్యాబిన్ పిలిచి ఇలా చెయ్యు, మిస్టేక్స్ చేయకు అని ప్రాక్టీస్ చేయమని చెప్పారు. విత్ ఒక మాకు టెస్ట్ పేపర్స్ అవి కూడా ప్రొవైడ్ చేసి మాకు ఎక్కువ కేర్ తీసుకున్నారు. అండ్ ఇప్పుడు నాకు థర్డ్ ఇయర్లో అగ్నివీర్ ఎయిర్ ఫోర్స్లో జాబ్ వచ్చింది. అంతే. Thank you.